బాబు షూరిటీ భవిష్యత్తు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, మండల కన్వీనర్ రఘు గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలివి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి గెలిచిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆ హామీలు నెరవేర్చమని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, లేదు సోషల్ మీడియాలో మీరు ఎందుకు ఇది చేయలేకపోతున్నారో వారి మీద కేసులు పెట్టి, మామూలు కేసులు కాకుండా రిమాండ్లో ఉంచే కేసులు, భయపెట్టే కేసులు, ఒకటి ఒకే పోస్ట్ మీద అనేక కేసులు పెట్టి వారిని లోపల పెట్టి ఇబ్బంది పెడుతూ రానున్న రోజుల్లో ఒక భయమైన భయంకరమైన వాతావరణం ప్రతిపక్షంలో నింపేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ ఈ ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలకు కానీ ఇట్లాంటి చిన్న మీటింగ్లు కానీ వస్తున్న ఈ ప్రజాదరణ చూస్తా ఉంటే ఎట్లా ఉందంటే ఎవరు అధికారంలో ఉన్నారు, తెలుగుదేశం అధికారంలో ఉందా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందా అర్థం కాని పరిస్థితి. ఈ రకంగా ప్రజలు ఇంత వ్యతిరేకత కూడగట్టుకున్న తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ఎలక్షన్స్ కూడా సక్రమంగా జరిపే పరిస్థితి కనిపించట్లేదు. ప్రతి దాంట్లో కూడా దౌర్జన్యపూరితంగా వ్యవహరించాలని చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ధైర్యంగా ఈ సమస్యలను ఎదుర్కొని నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ వచ్చేంత వరకు గట్టి పోరాటం చేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని విజయానికి నడిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి గత ఎలక్షన్లో మనం చూపిన ఉదాసీనతని తగ్గించుకొని మంచి పోరాటం చేసి పార్టీని అధికారంలో తేవాల్సిన బాధ్యత మనకుంది. ప్రభుత్వం ఈరోజు చేస్తున్న ప్రతి తప్పుని ప్రశ్నించి ప్రతిదీ ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలందరినీ చైతన్యపరచాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సోషల్ ప్రతి వారికి ఉన్న మీడియాని సపోర్ట్ చేసుకొని అబద్ధాలని ఎటువంటి ఆధారాలు లేకుండా అబద్ధాలని ఆలవగా చెప్పే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ నాయకుడు చంద్రబాబు గారి నుంచి ఆ మిగతా అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా అబద్ధాన్ని నిజంగా నమ్మించడానికి చెప్తుంటారు. కాబట్టి మనం మనం చేయగలిగేది మనం చేసిన ప్రతి పనికి ఆధారం ఉంది, మనం చేసిన ప్రతి అభివృద్ధికి, మనం ఇచ్చిన ప్రతి సంక్షేమానికి ఆధారం ఉంది. ఈ ఆధారాన్ని ప్రజలకు చూపిస్తూ ప్రజలని చైతన్యపరిచి రానున్న రోజుల్లో మనం గట్టి పోరాటంతో మన పార్టీని గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జరిగే ప్రతి కార్యక్రమానికి మీరందరూ ఇదే స్ఫూర్తితోటి హాజరయ్యి మన ప్రభుత్వాన్ని తిరిగి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.